Bendakaya Fry చేయడానికి పావు కేజీ బెండకాయలు తీసుకొని ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని స్మాల్ పీసెస్గా ఇలా స్ట్రైట్ పీసెస్ని కటింగ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. తాలింపులోకి 2 కరివేపాకు రెమ్మలు తీసుకోవాలి. ఇంకా వెల్లుల్లిని ఇలా మొదలు వైపు ఇలా స్మాష్ చేసి మనము తీసుకోవాలన్నమాట. ఇలా 3 పీసెస్ని తీసుకుంటాము. ఫస్ట్ అయితే బాండీలు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు తీసుకోవాలి. ఈ ఆవాలు చిటపట అన్న తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. మనకి ఇంకా చిటపట అనలేదు. ఇలా చిటపట అనడం స్టార్ట్ చేశాక జీలకర్ర కొంచెం, మినప్పప్పు, శనగబేడలు వేసుకొని అందులోకి కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత బెండకాయలు వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్ కాకపోయినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో చేయకూడదు. సిమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే ఆ బెండకాయల్లో ఉన్న జిగురు మొత్తము పోయి మనకి ఆ దెబ్బలు అనేవి విడివిడిగా వస్తాయన్నమాట. మనం సిమ్లో పెట్టి చేసాము అంటే ఆ జిగురు మొత్తం అలాగే ఉండిపోయి మనకి జిగురు జిగురుగా ఆ ముక్కలన్నీ కూడా మరీ మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోతాయి. ముక్కలు స్మాష్ కాకుండా నీట్గా ఫ్రై కావాలి అంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కాసేపు ఫ్రై చేసుకుంటే మనకి ఇలా దెబ్బలు ఇలా అన్నప్పుడు కూడా ఆ జిగురు అనేది లేకుండా నీట్గా ఆ జిగురు మొత్తం పోతుందన్నమాట. ఇప్పుడు మనము పసుపు, ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 2 మినిట్స్కి ఒకసారి ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇక్కడ అడుగున బ్లాక్ కలర్లో ఉంది కదా, అది అంతా బెండకాయ యొక్క జిగురు అనమాట. అది అలా బ్లాక్ కలర్లోకి మారిపోయినట్టు వస్తుంది. మనం కొంచెం బెండకాయని తుంచుకొని నోట్లో వేసుకొని చూసాము అంటే బెండకాయ ఉడికిందా లేదా అనేది అర్థమైపోతుంది. అంటే పచ్చిది తగలకుండా మనకి మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇక్కడ మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి.